దాచపల్లిలో ఫ్యాక్టరీ కోసం 1200 ఎకరాలు ఎవరు లాక్కున్నారండి?
ప్రజలకు తెలుసు.
అతిపెద్ద విస్తీర్ణంలో ఇల్లు కట్టిన ఆ లీడర్ ఎవరో
ప్రజలకు తెలుసు.
బయ్యారంలో 1.5 లక్షల ఎకరాలు కొట్టేసింది ఎవరు?
ప్రజలకు తెలుసు.
2000 ఎకరాలలో సిమెంట్ ఫ్యాక్టరీ కట్టింది ఎవరు?
ప్రజలకు తెలుసు.
ఎవరి పవర్ ప్లాంట్కు 5000 ఎకరాలు ఉపయోగిస్తున్నారు?
ప్రజలకు తెలుసు.
రాచకొండలో ఎవరి పేరున వేల ఎకరాలు ఉన్నాయండి?
ప్రజలకు తెలుసు.
ఇంత అవినీతికి పాల్పడిన వ్యక్తికి అసలు ఓటెందుకు వేయాలండి పెద్ద అబ్బాయి గారు?
ఈ అవినీతి చిట్టా నేను విప్పితే వారెంట్ లేకుండా నన్ను అరెస్ట్ చేస్తారు చిన్నబ్బాయి.
పెద్దబ్బాయి, కాపులకు బలిజలకు మనం ఎంత చేసినా మనకు ఓట్లు వెయ్యరు అన్నది ఎవరండి?
ఆ ముఖ్యమంత్రి పేరు చెప్పను కానీ వాళ్లను పట్టించుకోవద్దు అని కూడా అన్నాడు. వాళ్ళను వాడుకొని కరివేపాకులా తీసిపారేయండి అని కూడా ఆయనే అన్నాడు అనే నానుడి ఉంది.
రాజ్యాధికారం కోసం పోరాడితే మీ వాడు ముఖ్యమంత్రి అవుతారండి. నిర్ణయం మీదే.
ఉపాధి కోసం పోరాడితే సేవకులుగానే మిగిలిపోతారు. నిర్ణయం మీదే.
పెద్దబ్బాయి, ఏం చేస్తే మనం కాపు ముఖ్యమంత్రిని చూడగలం?
క్షేత్రస్థాయిలో డబ్బు పెట్టగలవారు ఉండాలి. ప్రజల్లో పూర్తిగా ఆ పార్టీ గుర్తు వెళ్ళాలి. ఇది చేస్తేనే కాపు ముఖ్యమంత్రిని చూడగలరు.
అసలు కాపులకు ఇన్ని పేర్లు ఎందుకండి?
వీళ్లను రాయలసీమలో బలిజోళ్ళుగా, ఉత్తర కోస్తాల్లో తెలగాలుగా, దక్షిణ కోస్తాలో కాపులుగా పిలిచి నిండుకుండ లాంటి కాపుని ముక్కలుగా చేయటం వల్ల ఒంటరిగా మిగిలిపోయారు. ఈరోజు ఆంధ్రలో 1,30,00,000 మందితో బలమైన సామాజిక వర్గంలా ఉన్న కాపులు గంపగుత్తగా ఒకరికే ఓటేస్తే రాజ్యాధికారం సంపాదించుకోగలరు. ఇప్పటికైనా కాపు అనే ఒకే పేరుతో వారు ఒక్కటి కాకపోతే కాపు జాతి మనుగడకే ప్రమాదం.
పెద్దబ్బాయి, నాకు ఒక డౌటు, హిందువుల గుడిని కూల్చింది ఎవరండి?
మొదట పిచ్చివాళ్ళు అన్నారు, తర్వాత తాగుబోతులు చేసిన పని అన్నారు, ఆ తర్వాత తేనె తుట్టెల పని అన్నారు, ఆ తర్వాత కరెంటు షార్ట్ సర్క్యూట్ అన్నారు, చివరకు ఎలుకలే కూల్చాయని తేల్చి చెప్పారు కదా.